సంతోషకరమైన నగరం మిజోరాం. మిజోరాం దేశంలోనే అత్యంత సంతోషకరమైన రాష్ట్రంగా నిలిచింది. ఇందుకు సంబంధించిన నివేదికను గురుగ్రామ్లో గురుగ్రామ్లోని మేనేజ్మెంట్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్కు చెందిన స్ట్రాటజీ ప్రొఫెసర్ రాజేష్ పిలానియా రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పంతొమ్మిదిన విడుదల చేశారు. కుటుంబ కుటుంబ బంధాలు, సామాజిక సమస్యలు, వృత్తి, మతం, కోవిడ్ నైన్టీన్ ప్రభావం, దాతృత్వం అనే ఆరు అంశాల ప్రాతిపదికగా తీసుకొని ఈ సర్వే అధ్యయనం నిర్వహించారు. ఈ అంశాలు ప్రజల శరీర ప్రజల శారీరక, మానసిక ఆరోగ్యం పై ఆనందం ఏ విధమైన ప్రభావం చూపుతున్నాయో పరిశీలి పరిశీలించి మిజోరాం అంత్యంత అత్యంత సంతోషకరమైన రాష్ట్రంగా గుర్తించారు. వంద శాతం అక్షరాస్యత సాధించిన రెండో రాష్ట్రం మిజోరాం. ఆర్థిక అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న విద్యార్థులు అవకాశాలను అందిపుచ్చుకొని విజయం సాధిస్తున్నారు. మిజోరాం సమాజ నిర్మాణం కాస్త భిన్నంగా ఉంటుంది. ఇది కులరహిత సమాజం. అందుకు అనుగుణంగానే పెంపకం ఉంటుంది. ఆడ, మగ అనే భేదం లేకుండా యువత పదహారు పదిహేనేళ్ల వయసులోనే ఉపాధి పొందుతున్నారు. చిన్న వయసులోనే సంపాదించడానికి ఇక్కడ ప్రోత్సహిస్తున్నారు. సంతోష సంతోషకరమైన నగరం మిజోరాం.